ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రత్యేకించి కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సంపూర్ణ పూర్తి ఆయురారోగ్యాలతో జగన్మోహన్ రెడ్డి ఎల్లవేళలా కూడా పుట్టినరోజులు జరుపుకోవాలనేటట్టు సీఎం చంద్రబాబు నాయుడు అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం పుట్టినరోజు కాబట్టి ఎక్కడ చూసినా కానీ పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో, ysrcp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఎక్కడ పడితే అక్కడ కటౌట్లు కట్టడం కూడా జరుగుతుంది. అయితే ఈ కటౌట్ల నేపథ్యంలో కొంతవరకు కూడా వివాదాలు రాజుకునే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకు అని అంటే కీలకంగా చూసుకుంటే గతంలో అంటే ఎన్నికల నేపథ్యంలో 2024 ఎన్నికల నేపథ్యంలో నంద్యాలలో ప్రచారం చేయడానికి అల్లు అర్జున్ ఏదైతే వచ్చాడో అప్పటి నుంచి కూడా అల్లు అర్జున్కి ఇటు మెయిన్గా మెగా ఫ్యామిలీకి ఏదైతే కొంత గ్యాప్ అనేది ఉందో ఆ గ్యాప్ని రోజు రోజుకి కూడా ysrcp అభిమానులు అయితే పెద్ద ఎత్తున చేసే విధంగా కొన్ని కుట్రలు పన్నుతున్నట్లు మన గతంలోనే సోషల్ మీడియాలో కొంతవరకు కూడా మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో కొద్ది రోజుల కిందట ఏదైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి కూడా మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ కొంత దగ్గర అవుతున్నాడు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఈ రోజు తాజాగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుకు సంబంధించి బ్యానర్లో ఒకవైపు అల్లు అర్జున్ ఫోటో, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి మధ్యలో కీలకంగా చూసుకుంటే ఒక కొటేషన్ అనేది కూడా ప్రత్యేకించి రాయడం జరిగింది. ఆ కొటేషన్ ఏంటి అనేది మనం కీలకంగా చూసుకుంటే రాజు ఎంత గొప్పవాడైతే శత్రువులు అందరూ కూడా కలుస్తారు అనేటట్టు ఒక కొటేషన్ రాయడం జరిగింది. ఇలా చాలా సందర్భాల్లో చాలా చోట్ల కూడా ఇలాగే ఇదే విధంగా కొటేషన్లు అయితే రాయడం జరుగుతుంది, బ్యానర్లు అయితే కట్టడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకించి కూడా అల్లు అర్జున్ అయితే మావాడు అనేటట్టు కలుపుకోవడం జరుగుతుంది. కావాలనే ఇదంతా కూడా చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ దీని మీద రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఇలాంటి బ్యానర్ల మీద కొంతమంది నాయకులు కంప్లైంట్ చేయడంతో ఆ బ్యానర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసివేయడం జరిగింది.